ప్రజల కోసం ఈ వేసవి కాలంలో మంచినీళ్ళు ఎంతైనా అవసరం. కానీ ఇక్కడ మంచినీళ్ళు కాకుండా మజ్జిగ, తర్వాత సబ్జా వాటర్ ఇవన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు గ్లోబల్ వార్మింగ్ వలన మన నగరంలో, మన రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో కూడా వేసవి కాలంలో ఆ టెంపరేచర్ బాగా పెరిగిపోతూనే ఉన్నాయి. హీట్ వేవ్ వస్తుంది. దానివల్ల heat cramp, heat exhaustion, heat strokes ఇవన్నీ జరుగుతున్నాయి. అది కాకుండా ఇక్కడ చూస్తే బోర్డులో మంచినీటి సంరక్షణ, వాటర్ కన్జర్వేషన్ గురించి కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన చాలామందికి తెలియదు, ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఆల్రెడీ నీటి యుద్ధం మొదలైంది. మంచినీళ్ళు లేక చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఒకవైపు మంచి నీళ్లతో పాటు మజ్జిగ, సబ్జా వాటర్ పంపిణీ చేయడం, మరోవైపు వాటర్ కన్జర్వేషన్ గురించి ఒక మంచి మంచి మెసేజ్ వైరల్ చేయడం, ఈ రెండు చాలా ముఖ్యం.